తమ సొంత సహోదరుణ్ణి గుంటలో తోసి, అరణ్యములో ఉన్న గుంటలో ముండ్ల పొదలుంటాయి, తిరిగి పైకెక్కలేము, ఆ యొక్క సర్పాలుంటాయి, క్రిమి కీటకాలుంటాయి, ఎక్కడానికి రాలేదు, ఎక్కలేరు కూడా, కష్టంగా ఉంటుంది. అటువంటి దానిలో ఈ యొక్క యవనస్తుడిని నెట్టి, ఆ నెట్టడమే అటువంటి ఎంత కఠినమైన హృదయం కదా. లోకం అంటే ఇదే, చీకటి అంటే ఇదే. నా యొక్క ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి, నా యొక్క కోపాన్ని తీర్చుకోవడానికి, నా పగను సాధించడానికి నేను ఎదుటి వ్యక్తికి ఏమైనా నష్టం తీసుకొస్తా. అది మానవ స్వభావం, అది ప్రతి మానవుల్లో ఉంటుంది. కొందరు నరహత్య చేస్తారు, కొన్ని బాధలతో చేస్తారు.